హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మా హౌస్ టూర్ అనమాట. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్కి గేట్ అండి. హౌస్కి ఇలా మనం గేట్ తీసుకుని లోపలికి వెళ్తే మీకు కనిపిస్తుంది కదండి, ఇదంతా విల్లా టైప్లో ఉంటుంది. మేము ఉంటున్న హౌస్ వచ్చేసి మనకి స్టార్టింగ్లో త్రీ పార్ట్స్కి కనిపిస్తుంది కదండి, త్రీ త్రీ రూమ్స్లో మనకి ఎదురుగా ఉన్న రూమ్లో మన తెలుగు వాళ్ళే ఉంటారు. ఇటు సైడ్కి వచ్చేసి ఫిలిప్పీన్స్ కంట్రీ వాళ్ళు ఉంటారు. అలానే ఈ వీడియో చూస్తున్నప్పుడు left side Philippines, right side వచ్చేసి ఆ రూమ్ అయితే ఖాళీగానే ఉందండి. ప్రెజెంట్ అయితే ఎవరు రాలేదు. ఇది వచ్చేసి హన్నుకి ఆడుకోవడానికి అంతా బాగుంది అని చెప్పేసి మేమైతే ఈ హౌస్లోకి షిఫ్ట్ అయ్యామన్నమాట. స్టార్టింగ్లోనే ఇలా ఎంట్రన్స్ ఉంటుందండి. మన రూమ్కి వెళ్ళాలంటే ఇలా విండో కనిపిస్తుంది కదండి మీకు, అక్కడ అలా సైడ్కి ఉన్నట్లు ఉంటుంది. మన రూమ్ కూడా చూపిస్తాను. అలానే మేము ఉంటున్న హౌస్ వచ్చేసి రెంట్ పర్ మంత్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఎయిటీన్ హండ్రెడ్ మన ఎయిటీన్ హండ్రెడ్ అంటే మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గరగా ఫార్టీ ఫైవ్ థౌజండ్ పైనే పడుతుందండి. మనం వన్ మంత్కి ఇక్కడ కరెన్సీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పే చేయాలి. అదే మన ఇండియన్ కరెన్సీలో ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు పడుతుందండి. ప్రెజెంట్ మీకు చూపిస్తున్నాను ఈ హౌస్ ఉంది కదండి, దీనిలోనే సిక్స్ మంత్స్ నుంచి ఉంటున్నాం అనమాట. ఒకసారి నేను ఒకసారి మళ్ళీ ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా ఎంట్రన్స్లోనే గేట్ ఉంటుందండి. గేట్ కూడా విల్లా అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక పక్కన మన తెలుగు వాళ్ళు ఉంటారు, ఒక పక్కనేమో ఫిలిప్పీన్స్ కంట్రీ వాళ్ళు ఉంటారని చెప్పాను కదండి. ప్రజెంట్ ఈ రూమ్ అయితే ఎవరు రాలేదనమాట, ఖాళీగానే ఉంటుంది. ఇదైతే మన తెలుగు వాళ్ళు వస్తే బాగుండు కదా అని చెప్పేసి మా హస్బెండ్తో చెప్తూ ఉంటాను. ఇక్కడైతే నేను చిన్న వీడియో అయితే తీస్తున్నా అండి. ఈ రూమ్ అయితే ఖాళీగానే ఉంది అని చెప్పాను కదా. మొత్తం ఓవరాల్గా అయితే విల్లాకి స్టార్టింగ్ గేట్ తీయగానే ఎలా ఉంటుందో ఇక్కడ నేను చూపిస్తున్నాను. అలా సైడ్కి వెళ్ళాలండి మన రూమ్కి. ఇక్కడ ఎదురుగా మనకి టూ విండోస్ కనిపిస్తుంది కదా, ఆ సెకండ్ విన్ will window ఉంది కదా, అది మన రూమ్ అనమాట. ఇలా మనం ఈ వీడియో చూసినప్పుడు రైట్ సైడ్కి కాకుండా లెఫ్ట్ సైడ్కి టర్న్ అవ్వాలన్నమాట మన రూమ్కి వెళ్ళాలంటే. నేను ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారన్నాను కదండి, వాళ్ళ రూమ్స్ అనమాట, వాళ్ళ హౌస్ ఇది. ఇలా మనం ఈ వీడియో చూస్తున్నప్పుడు రైట్ సైడ్కి ఇలా టర్న్ అయ్యాం కదండి, సారీ రైట్ సైడ్ కాదు లెఫ్ట్ సైడ్కి. ఇది మన రూమ్ వచ్చేసి. ఇప్పుడు మన రూమ్కి వెళ్తున్నాం రండి. మన హౌస్ టూర్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. మన ఇంటి ముందు వచ్చేసి మొత్తం ఖాళీ ప్లేస్ ఉంటుంది, చాలా బాగా నచ్చుతుంది. అందుకే నాకు ఆ ఖాళీ ప్లేస్ నుంచి హన్ను ఆడుకోవడానికైనా ఎలా అయినా బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. మన ఇంటికి ఎలా వెళ్ళాలో ఇక్కడ చూపిస్తాను. ఇలా డోర్ ఉంది కదండి, డోర్ ఓపెన్ చేసుకుని లెఫ్ట్ సైడ్కి టర్న్ అయితే ఇక్కడ వీడియో చూస్తున్నారు కదా, వీడియో నుంచి లెఫ్ట్ సైడ్కి టర్న్ అయితే మన రూమ్ వచ్చేస్తుంది అనమాట. రండి, మన అక్కడే ఆగిపోతారండి, మన ఇల్లు చూడరా, ఇవన్నీ చూసారు కదా, మన ఇల్లు కూడా చూద్దాం. ఇలా లెఫ్ట్ సైడ్కి టర్న్ అయితే మన ఇల్లు వచ్చేసినట్టండి. రండి మా హోమ్ టూర్ చూపిస్తాను. ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట. హన్ను ఆడుకోవటానికి బాగుంటుంది అనిపించేసి మేము ఈ విల్లా అయితే తీసుకున్నాం అనమాట. ఇలా మనకి రూమ్కి వెళ్ళడానికి మన హౌస్కి ఎంట్రన్స్లోనే ఇలా మెట్లు ఉంటాయండి. ఈ స్టెప్స్ ఎక్కైతే లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదంతా ఖాళీ ప్లేసే, బాగా నచ్చుతుంది. సాయంత్రం పూట ఇలా అరుగు పైన కూర్చుంటామన్నమాట స్టెప్స్ పైన.
పక్కన మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మేము ఇలా మాట్లాడుకుంటూ కూర్చుంటాం. ఇదేనండి మన హౌస్ వచ్చేసి. ఎలా ఉందో ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ హౌస్ ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇదంతా కూడా హన్నుకి ఆడుకునే ఫేవరెట్ ప్లేస్ అండి. చాలా చల్లగా ఉంటుంది. ఇలా కూర్చుంటామన్నమాట పక్క వాళ్ళు మేము వచ్చేసి సరదాగా ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇండియాలో ఉన్నట్లే అనిపిస్తుంది నాకైతే. ఇది వచ్చేసి మన హోమ్ అండి. రండి మరి లేట్ చేయకుండా లోపలికి వెళ్దాము. అన్నట్లు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన రూమ్ ఎలా ఉన్నా కొంచెం మీ సిస్టరే అనుకుని సరిపెట్టేసుకోండి, బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. మరి లేట్ చేయకుండా రండి, అక్కడే ఆగిపోతారేంటి? ఏంటో నేను పిలుస్తాను కానీ ఇండియా నుంచి అసలు ఎవరూ రారండి మా ఇంటికి. మీరన్నా ఈ వీడియోలో చూసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇలా స్టార్టింగ్ మన ఇలా లెఫ్ట్ సైడ్కి టర్న్ అవ్వగానే మన రూమ్ కనిపిస్తుంది కదండి, మన హౌస్. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళడమే అనమాట. హన్ను హన్ను చెప్పులు చూసారా, కింద ఏడవడంట, మెట్ల పైన ఏడుస్తాడంట. మీరు ఎంత పిలిచినా మా ఇంటికి రమ్మంటే రావటం లేదు కదా. పోనీ ఈసారి ఇండియా వచ్చినప్పుడు మీరు పిలిచేయండి, నేను మీ ఇంట్లో మీ ఇంటికి వస్తాను. అలానే ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్. మేము ఉంటున్న వచ్చేసి వన్ బిహెచ్ అండి. మనం ఇలా డోర్ తీయగానే స్టార్టింగ్ వన్ బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్, హాలు ఉంటుంది అనమాట. ఇక్కడ మనం డోర్ అనేది ఓపెన్ చేసుకునే లోపలికి వెళ్తే మనకి స్టార్టింగ్లోనే హాల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మా హాల్ అనమాట. మనకి ఇక్కడ ఎదురుగా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, మా హాల్లో వచ్చేసి టీవీ ఒకటి గోడకి ఫిట్ చేసి ఉంటుంది. అలానే ఒకటి కబోర్డు, చైరు, ఫ్యాను. అలానే ఇక్కడ నేను హన్ను మంచం అనేది క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనకి టీవీ కనిపిస్తుంది కదా, దీని గురించి మాట్లాడుకుందాం. ఇది టీవీ అనేది మా హస్బెండ్ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారనమాట. ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అనమాట. ఇది గోడకైతే ఫిట్ చేసాం, లేదంటారా హన్ను ఏదో ఒకటి వేసి దాన్ని పగల కొట్టేస్తారని వాళ్ళ నాన్నకైతే భయం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు విండో కనిపిస్తుంది కదండి, ఈ విండో తినగానే కావాలని చెప్పేసి మేము సోఫాని అయితే ఇక్కడ ఫిట్ చేసుకున్నాం అనమాట. ఆ విండో ఓపెన్ చేస్తే మనకి ఎదురుగా ఉన్న గేట్ ఉంటుంది కదండి విల్లాకి, అది కనిపిస్తుంది అనమాట. మనకి బయట నుంచి ఎవరైనా వస్తున్నా సింపుల్గా చూడొచ్చు అనమాట. హన్ను అయితే వాళ్ళ డాడీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ నేను హన్ను మంచం అయితే చూపిస్తున్నాను అండి. ఇది కారు టైప్లో ఉంది కదా మంచము, చాలా బాగుంటుంది. నేను ఇలా కార్ టైప్ ఉన్న మంచాలని ఫస్ట్ టైం అనమాట చూడడము. మేబీ మన ఇండియాలో కూడా ఉండొచ్చేమో, ఎక్కువ ఇటే ఉంటున్నాం కదా, పిల్లల మంచాలు ఇలా పెద్దగా నాకు ఐడియా లేదు. బాగా నచ్చుతుంది. ఇది వచ్చేసి హన్ను టీవీ చూస్తాను, అలా హాల్లో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాం కదా మన అందరం కూడాను. ఎవరైనా సరే బెడ్రూమ్లో కన్నా ఎక్కువ హాల్లోనే ఉంటాం కదండి. ఆ హన్ను టీవీ చూస్తా అలా స్పెండ్ చేస్తాడని చెప్పేసి ఈ మంచం అయితే ఇక్కడ ఫిట్ చేసామన్నమాట. అలానే ఒక కబోర్డు, ఈ కబోర్డ్లో కూడా హన్నుకు సంబంధించిన డ్రెస్సెస్, మాకు సంబంధించిన అన్నీ కూడాను హాల్లోనే ఎక్కువ ఉంటాయండి. అలానే చైరు, ఈ చైర్ కూడా హన్నుకి ఫేవరెట్ అనమాట. ఎవరు కూర్చున్నా సరే వాళ్ళని లేపేస్తూ ఉంటాడు అనమాట. అలానే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్ ఉంది ఉందండి.
ఇవన్నీ కూడాను మా దగ్గర ఉన్నవి, ఇవన్నీ మేమే తీసుకున్నాం అనమాట. మీకు హాల్లో ఏమైతే కనిపించినాయో ఇక్కడితో అయితే హాల్ అనేది కంప్లీట్ అయిపోయిందండి.
ఇక్కడ నేను హాల్ అనేది మీతో చూపించేసాను కదండి. హాల్లో నుంచి రైట్ సైడ్కి వెళ్తే బెడ్రూమ్ ఉంటుంది, అదే లెఫ్ట్ సైడ్కి వెళ్తే కిచెన్ ఉంటుంది. రండి ఒకసారి మీతో చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ అండి. హన్ను అయితే టాయ్స్తో ఆడుకుంటున్నాడు అనమాట. హన్నుకి బాలు కారు ఉంటే సరిపోద్ది అనమాట, ఇంకా వాడికి ఏం అవసరం లేదు, అన్నం కూడా అలా ఏం అవసరం లేదనమాట. ఇంకా సింపుల్గా ఉంటుంది మా బెడ్రూము ఇది అనమాట. మంచం అయితే ఈ రెండు బెడ్స్ మేమే తీసుకున్నాం అనమాట, ఓనర్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇంకా ఏసీ, ఫ్యాను, చిన్న కబోర్డ్ ఒకటి అయితే ఇచ్చారు. మెయిన్గా ఈ ఇల్లు తీసుకోవడానికి రీజన్ ఏంటంటే వెంటిలేషన్ బాగుంటుందండి. ఇక్కడ నేను చూపిస్తాను, ఓనర్ ఇచ్చిన కబోర్డ్ అయితే ఇదనమాట. ఇంతకుముందు ఈ హౌస్లో అరబిక్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ హౌస్ కట్టుకున్నారని చెప్పేసి ఖాళీ చేస్తారనమాట. ఎంత అయితే నీట్గా పెడతానో అంత మా హన్ను అయితే గలీజ్ చేసి పక్కన పెడతాడనమాట. హన్ను హాయ్ చెప్పరా, హన్ను హాయ్ చెప్పమ్మా. అమ్మే నో చెప్పవా, ఉంచు అక్కడ. ఇది వచ్చేసి ఇంకా విండో అండి, చూపిస్తారండి. ఈ విండో అసలు బాగా నచ్చుతుంది హన్ను. నేనైతే ఇంకా ఈ విండో తీసుకుని ఇలా కొద్దిసేపు అయితే ఇక్కడే ఉంటామన్నమాట. ఇది దీనికి బ్యాక్ సైడు, ఈ రూమ్కి ఇది బ్యాక్ సైడ్ అనమాట. మీకు కరెక్ట్గా కనిపిస్తుంది, సందు టైప్లో ఉంటుంది. ఈ సమ్మమే అడ్డం వస్తుందేమో ఇదనమాట. హన్ను చూసారా, రూమ్ అంతా పాడు చేయాలంటే వాడి తర్వాతే. కబోర్డ్స్లో ఏమేమి పెట్టానో ఇక్కడ నేను మీతో చూపిస్తానండి. ఇవి కబోర్డ్స్ అని చెప్పాను కదా, ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఈ బెడ్రూమ్లో నేను ఎక్కువ ఏం పెట్టనండి, చిన్న చిన్న హన్ను డ్రెస్సెస్ ఏంటి అన్నీ కూడా హాల్లో పెట్టేస్తానమాట. ఎందుకంటే ఎక్కువ హాల్లోనే ఉంటాం కదా మనం. ఈ కబోర్డ్స్ అనమాట, చాలా పెద్దగా ఉంది వీళ్ళు ఇచ్చిన కబోర్డ్ అయితే. నేను పడేస్తూ ఉంటాము అవి ఊరికి వెళ్ళడానికి ఏమన్నా తీసుకున్నా సరే ఇంకా ఈ కబోర్డ్లో పెట్టేసి ఒకేసారి ప్యాకింగ్. స్టార్టింగ్ ఎలా ఉంది బెడ్రూమ్, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. అన్ను ఎక్కడికో పారిపోతున్నాడు, బాల్స్ అన్నీ కూడా మంచాల కిందకి ఇటు కిందకి ఏడివే సరిపోతుంది. పొద్దున్న లేచిన కాడి నుంచి అవి సర్దుకోవడం తప్ప ఏముండదు. ఈ మధ్యలో ఏడుపులండి. పద మమ్మీ ఎక్కడికి?
ఇక్కడ నేను హాలును బెడ్రూము చూపించేసాను కదండి. మన అందరికీ ఫేవరెట్ ప్లేస్, అది లేడీస్కి మాత్రమే ఫేవరెట్ ప్లేస్ అనేది ఎక్కడో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మా ఇంట్లో నా ఫేవరెట్ ప్లేస్ ఏది అనుకుంటున్నారా? ఇంకేముంటుందండి మన ఆడవాళ్ళకి, కిచెన్ తప్ప. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు కూడా కిచెన్లో ఏదో ఒకటి సర్దుతూనే ఉంటాం, అవునా కాదా? ఈ వీడియో కింద అయితే మన లేడీస్ కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి మా కిచెన్ కిచెన్ అండి. ఎలా ఉందో ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా నీట్గా అయితే సర్దేసుకుంటాను అనమాట మార్నింగ్ లెవెన్గానే. ఇక్కడ నేను కిచెన్లోనే దేవుడి పటాలు అనేది పెట్టుకున్నా అండి. మార్నింగ్ లెవెన్గానే ఆయనకు ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పేసి మన వంట రంగంలోకి అయితే దిగేసేయాలి కదండి. ఇక్కడైతే నేను నైట్ పూటే స్టవ్ అనేది నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. డిషెస్ ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా నైటే వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఇది వచ్చేసి మా కిచెను. ఇక్కడ చాలా కబోర్డ్స్ ఇచ్చారనమాట. మనం ఏది బయటికి కనిపించకుండా కబోర్డ్స్లో అయితే పెట్టేస్తూనే ఉంటాను. కబోర్డ్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. అవన్నీ చూసి తడుచుకోకండి నీట్గా పెట్టలేదని. ఏదో పిల్లోడితో సాగినంత వరకు నీట్గా అయితే పెట్టానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే వెజిటేబుల్స్ అలా కట్ చేసుకోవడానికి టేబుల్ టైప్లో ఉంది కదా, ఇదైతే బాగా నచ్చిందండి.
ఇక్కడ వచ్చేసి
విండో ఉంది కదండి, ఈ విండో అయితే నాకు బాగా నచ్చింది అనమాట. అందుకే స్టవ్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను. మన కుకింగ్ వీడియోస్ అనేది ఈ స్టవ్ దగ్గర నుంచే పోస్ట్ చేస్తూ ఉంటాయండి. వెల్ వెలుతురు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. వీడియోకి చాలా సపోర్ట్గా ఉంటుంది. అలానే ఈ విల్లా తీసుకోవడానికి మెయిన్ రీజన్ మాకు బాగా నచ్చింది. ఎక్కడైనా విండోస్ అనేది చాలా బాగా నచ్చాయి, వెంటిలేషన్ బాగా వస్తుంది వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ రీజన్ అయితే. ఈ కిచెన్కి అయితే రెండు విండోస్ వచ్చినాయండి, చాలా బాగుంది. ఇక్కడ నేను అదే చూపిస్తున్నాను, మన కుకింగ్ వీడియోస్ అన్నీ కూడాను ఎక్కడి నుంచి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి. అలానే మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోని మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే షింక్ అండి, పైన కబోర్డ్స్ లాగా ఇచ్చారు కదా, మనం డిషెస్ అనేది వాష్ చేసుకోవడానికి సోప్ లిక్విడ్స్ ఇవన్నీ కూడాను పైన అయితే దగ్గరగా ఉంటాయి అని చెప్పేసి ఇలా పెట్టుకుంటూ ఉంటాను. అదే ఒకసారి నేను ఇక్కడ మీకు కబోర్డ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక ర్యాక్లో అయితే సోప్ సోప్కి సంబంధించిన లిక్విడ్స్ అన్నీ పెడతా ఉంటాయండి డిష్ వాష్ చేయడానికి. అలానే కత్మా ర్యాక్స్ అన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. షింక్ పైనే ఉంటుంది కాబట్టి మనకి సోప్స్ అయిపోయినాయా లేదా అనేది ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ ర్యాక్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్గా సామానం పట్టేస్తాయి అనమాట. అన్నీ కూడాను దీనిలో పెట్టేస్తాను. మనకి ఉప్పు డబ్బాలు, కారం, ఇలా అన్నీ పప్పు దినుసులు ఏంటి ఇవన్నీ కూడాను ఈ విధంగా సర్దుకుంటా అండి. మనకి ఎప్పుడు డైలీ ఎక్కువగా యూజ్ చేసే అన్నీ కూడాను ఇలా కింద ర్యాక్లో పెట్టుకుంటాను. ఆయిల్ కానీ, సాల్ట్ కానీ, కారం, తాలింపు దినుసులు ఇవన్నీ కూడాను ఈ ర్యాక్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా నాకు డైలీ యూజ్ఫుల్ అయ్యాయన్నీ దగ్గరగా పెట్టుకుంటాను. మనం తక్కువగా వాడేవన్నీ కూడాను సెకండ్ ర్యాక్లో పెడతానండి. ఇలా మినపప్పు ఏంటి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, హన్నుకి ఓట్స్ ఏంటి, సగ్గుబియ్యం, ఇలా థర్డ్ ర్యాక్లోనేమో ఓన్లీ మనకి అసలు రేర్గా తీసే మాత్రమే నేను పైన పెట్టుకుంటూ ఉంటాను. చింతపండు అలా. ఇక్కడ వచ్చేసి ఈ ర్యాక్స్ కూడా ఖాళీనేనండి. అప్పడాలు అలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు జంతికలు అవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను సర్దుకున్నా అండి నాకు తెలిసినంత వరకు హన్నుతో మేనేజ్ చేసుకుంటూ. ఈ ర్యాక్లో వచ్చేసి జస్ట్ ఓన్లీ పప్పు దినుసులు మాత్రమే పెట్టుకుంటాను. కందిపప్పు, పెసరపప్పు, అలానే అప్పడాలకు సంబంధించినవి గొట్టాలు ఇలాంటి ఏమన్నా ఉన్నప్పుడు అవి కూడా ఈ ర్యాక్లో పెట్టుకుంటా అండి. మసాలా దినుసులు ఇలాను. ఇంకా ఇక్కడ ఒక్కొక్క ర్యాక్ అనేది నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తూ ఉంటున్నాను అనమాట. చాలా ర్యాక్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. ఇక్కడ వచ్చేసి మన అందరికీ తెలిసిందే కదా, వెజిటేబుల్ వేసుకోవడానికి దీన్ని ఏమంటారో నాకు తెలియదండి, బుట్ట అంటాం కదా మన సైడ్ అయితే, అదైతే ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇక్కడ మన ఇండియాలో ఎంత కాస్ట్ ఉంటుందో ఐడియా. ఇక్కడ నేను ఉల్లిపాయలు వేసుకోవడానికి ఆ బుట్ట టైప్లో ఉన్నది తీసుకున్నాను కదండి. ఇది వచ్చేసి ఇక్కడ కాస్ట్లో మనకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పడిందండి. మన ఇండియాలో అయితే ఎంత ఉంటుందో అది కా కాస్ట్ మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఈ ఈ ర్యాక్స్ వచ్చేసి హన్నుకు సంబంధించిన మెడిసిన్స్ కానీ అలా పెట్టుకుంటూ ఉంటారండి. ఇక్కడితో అయితే కంప్లీట్గా మన కిచెన్ టూర్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇది అనేది నేను కిచెన్ టూర్ అనేది వన్ డే పట్టిందండి. ఇదంతా మీకు చూపించాలి అని చెప్పేసి నీట్గా సర్దిపెట్టి తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి సోప్స్ అలాంటి ఎక్స్ట్రా ఉన్నాయి మాత్రం ఎక్కువ తెచ్చుకున్నాయి, ఇవన్నీ కూడా పెడతా ఉంటారనమాట. ఇది వచ్చేసి ఫైనల్గా అయితే మన కిచెన్ టూర్ అండి. మీకు ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేసేయండి. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా వచ్చేసి ఫ్రిడ్జ్ ఒకటి ఉంటుందండి. ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అలా పెట్టుకుంటూ ఉంటాం కదా, అది నార్మలే. అలానే వాటర్ టిన్. ఇక్కడ వచ్చేసి దేవుడి పటాలు అనేది స్టార్టింగ్లోనే చూపించాను కదండి. అలానే మనం ఈ దేవుడి పటాలు ఏవైతే వాటి ప్లేస్ పెట్టానో దాని పక్కనే విండో ఉంటుందండి. ఆ విండో అయితే ఓపెన్ చేసి చూస్తే మనకి బయట ఉన్నది మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ నేను విండోలో నుంచి వీడియో అనేది షూట్ చేస్తున్నా అండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. వెంటిలేషన్ రావడానికైనా మార్నింగ్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట ఈ కిచెన్లో ఉంటే. ఓవరాల్గా అయితే నేను కిచెన్ని మరొకసారి మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. హన్ను అయితే లెగిచాడనమాట. ఈ కిచెన్ అనేది నేను ఒకరోజు షూట్ చేశాను. మొత్తం హౌస్ కూడాను ఒక్కరోజు నేను షూట్ చేయలేదండి. డే బై డే సర్దుకుంటూ షూట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. హన్ను అయితే లేచాడు. ఇంకా వాడికి ఇష్టమైన వాకర్ ఉంటుంది, అదే సైకిల్ టైప్లో ఉంది కదండి, అది తీసుకుని అయితే ఎక్కడికైనా వచ్చేస్తాడు అమ్మ అమ్మ అంటూ. ఇలా హన్నుని చిన్నగా ఇలా కూర్చోపెట్టుకుని వాడికి కూడా ఫ్యూచర్లో గుర్తుగా ఉంటుంది కదండి యూట్యూబ్లో అనేది ఈ వీడియో ఎప్పటికీ అలానే ఉండిపోద్ది అని చెప్పేసి వాడితో కూడా ఈ చిన్న వీడియో అయితే చివరిలో తీశాను. ఇంతకీ మా హోమ్ టూర్ అనేది మీకు నచ్చిందా? నచ్చితే నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి చిన్న లైక్ ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మా హన్ను సైలెంట్గా కూర్చున్నాడు అనుకుంటున్నారు, ఇప్పుడే లేచాడండి, అందుకే అంత సైలెంట్గా కూర్చున్నాడు. లేకపోతే కిచెన్లో ఏది ఎక్కడ ఉండాలో నాకు వాడికి తెలిసినంత ఎక్కువ నాకు అసలు తెలియదు. ఇవన్నీ కూడా సర్ది పెట్టేస్తాడనమాట. ఇప్పుడు చాలా పని ఉంటుంది ఇంకా హన్ను లేసిన దగ్గర నుంచి. ఇంకే అంతే అండి ఈ రోజుకి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండి. ఓకే అండి, బాయ్.